గురువుగారు, ayyappa mala చాలామంది వేస్తూ ఉంటారు వేస్తూ ఉంటారు. అయితే ayyappa mala వేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు, నియమాలు పాటించాలి? ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలి?
బాగుంది, అది బాగుందమ్మా.
ఉమ్.
ayyappa mala కూడా మనకి తెలుగునాట ప్రత్యేకించి, ఇంకా ఉత్తర హిందూ దేశంలో వెళ్ళలేదు, తెలుగునాట జ్ఞాపకం ఉన్నంత వరకు పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రారంభమయ్యింది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ayyappa mala వేస్తున్నా అంటే కార్తీక మాసంలో ఎలాగది వాడు చెప్పిన ఆధారం చూపించారు. పరమశివుడు అడిగాట, నువ్వు మోహిని అవతారం ఎత్తేవాటి కదే మహానుభావ, ఆ అవతారం చూడాలని నాకుందన్నట్టు పరమశివుడు.
ఉమ్.
వద్దయ్యా, దానికి కొమ్మలు అట్టుకున్నాయి, వద్దండి. కాదు స్వామి, ఒక్కసారి నేను చూడాలని అన్నాడు. పరమశివుల వారిని చూపించడం కోసం శ్రీ మహావిష్ణువు మళ్ళీ మోహిని అవతారం ఎత్తాడు. వారిద్దరి సంకల్పం చేత పుట్టి ఆవిర్భవించిన రూపమే అయ్యప్ప అని చెప్పి మనవాడు కొంత ప్రాచుర్యంలో ఉంది. ఆ రూపం ధరించాడన్నది మాత్రం పురాణంలో ఉంది. తర్వాత ఇది మాత్రం పురాణంలో లేదు. మరి ఇప్పుడు మేము చెప్పేది ఏమిటంటే, మీరు ఒక విశ్వాసం పెట్టుకున్నప్పుడు ఆ విశ్వాసానికి భంగం కలిగించేలాగా దయచేసి ప్రవర్తించవద్దు. ఉదాహరణ ఒకటి, ayyappa mala వేసుకోగానే అంతవరకు కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి. ఆ నలభై రోజులు ఎన్నాళ్ళు ఆ అలవాట్లు మానేస్తారు. అంటే అంతవరకే మానేయాలా? ayyappa mala విసర్జించిన తర్వాత అక్కడ మళ్ళీ అలవాటు చేసుకోవాలా? ఇలా చేసుకుంటూ వెడితే ఇన్స్టాల్మెంట్ మీద ప్రయోజనం ఉంటుంది. అంచేత దయచేసి కొన్ని కొన్ని పనిగట్టుకుని మానేసే అలవాట్లు ఉంటాయే, దయచేసి ఆ అలవాట్లకి మొదటి నుంచి దూరంగా ఉండండి. ఒకవేళ ఉన్నాయి, అలవాటు అయిపోయింది, ayyappa mala వేసుకున్నారు, వేసుకున్న తర్వాత ఓహో అని చెప్పి అది దూరంగా పెట్టండి. అంటే నేను మళ్ళీ వివరించట్లేదు నేను. అంతవరకు ఒకలా ఉంటాడు, అలా వద్దు. ఇది నలభై రోజులకి మాత్రమే కాదు, ఇది అలా అలవాట్లకి దూరంగా. ఇది మొదటిది. రెండోది, ayyappa mala వేసుకున్న వాళ్ళందరూ కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే తెల్లవారుజామున స్నానం చెయ్యండి, ప్రవహించే నీటిలో చెయ్యండి. చెరువులో స్నానం చేసినా మరో చోట చేసినా కెరటాలు వచ్చేలా చేసుకుని చెయ్యండి. సూర్యుడు ఉదయిస్తున్న సమయానికంటే ముందుగా స్నానం చేయండి. సూర్యుడు ఉదయిస్తుంటే ఆ నీళ్లలోనే నిలబడి సూర్యుడికి దండం పెట్టండి. మీరు బ్రాహ్మణులు ఎలాంటి వాళ్ళు అయితే సంధ్యావందనం చేసుకోండి. మరి అది చేసుకోలేని వాళ్ళ సంగతి ఏమిటి? వాళ్ళు ఏమవుతారు? అందుకని వాళ్ళ కోసం చెప్తున్నారు, ఉదయిస్తున్న సూర్యుడికి నమస్కారం చేయండి, సరిపోయింది. అక్కడ మీరు నమస్కారం చేసేప్పుడు అయ్యప్పని తలుచుకుంటారా, శివుణ్ణా, అది మాకు సంబంధం లేదు. సూర్య నమస్కారం చేసుకోండి. వచ్చిన తరువాత మగవాళ్ళైతే, ఆడవాళ్ళు అయితే చేయరు, అయ్యప్ప మనకి దానికి కారణాలు ఉన్నాయి వేరే. మగాళ్ళైతే ఒంటి మీద వస్త్రం లేకుండా దయచేసి స్నానాలు చెయ్యకండి.
కనీసం ఈ నలభై రోజులు ఒళ్ళు శుభ్రం చేసుకోవడానికి లక్సు, టెట్ మసాలు, దిబ్బ, దిరుగుండం ఇలాంటి పెర్ఫ్యూమ్ సోప్స్ వాడకండి. కుంకుడు రసం కానీ, లేదా నువ్వు పిండి కానీ, శనగపిండి కానీ, సున్ని పిండి కానీ వాటితోటి స్నానం చేయండి తప్ప పెట్టుకోకండి. శిరస్నానం చేయండి కానీ తలంటు పోసుకుని మాత్రం చెయ్యకండి. ఇలాగా శిరస్సుకి నూనె పట్టించి, ఇది రెండవది. చేసిన తరువాత మీరు పూజలు ఉంటాయి, ఆ పూజల్లో రకాలున్నాయి, చేసుకోండి. ఇక్కడ ఒక్కటి కొంచెం కఠినంగానే చెప్పాలి. అయ్యప్పకి పేరు ఒకటి ఉంది, మాషప్రియనే అని చెప్పి. మాషం అంటే మినుములు. అందుకని అయ్యప్ప స్వాముల్లో ఒకళ్ళు ఇద్దరు తప్ప, అలాంటి వాళ్ళు నేను చూశాను, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు వాళ్ళు. ఒకళ్ళు ఇద్దరు తప్ప మిగిలిన వాళ్ళంతా దోశలు, చపాతీలు, చపాతీలు కాదేమిటి బియ్యం, గారెలు. అమ్మా మాషప్రియనే అన్నాను తప్ప దాంతో చేస్తే అన్ని పదార్థాలు తినమని కాదు. గారెలు చేయాలనుకోండి, ఈ మినుములు ఏం చేస్తారు, పొట్టు తీసేస్తారు.
మినుములకు
పొట్టు తీయకూడదమ్మా. అక్కడ మాషప్రియని అంతా ఏంటంటే యథార్థముగా ఉండే మినుములని నానబెట్టి దాంతో పచ్చి పచ్చి మినుములతోటే వేసుకు తినండి. మళ్ళీ దాంట్లోనూ అల్లపచ్చడి, కారం, ఏదో ఆవకాయ వేసుకోకూడదు. మాషం వేసుకుని దానికి వేసుకునేది ఏమిటంటే అల్లము వాడచ్చును. ఈ మధ్యని మా అయ్యప్ప స్వాములకు భోజనము చే చేయబడును, టిఫిన్లు పెట్టబడును, షాపులు పెట్టేస్తున్నారు. అక్కడ తినకండి అమ్మా, మీకు ఆచారమడి పక్కన ఎట్టే పెట్టండి. అయ్యప్ప స్వామికి ఆరాధన చేసేవాళ్ళు దయచేసి ఆయన ఆరాధనగా అక్కడ శుచిగా చేసుకు తినండి. ఇందాక చెప్పాను నానే, ఇద్దరు ముగ్గురు తెలిసిన వాళ్ళని, వాళ్ళు ఇప్పటికి వాళ్ళ వయసు ఇప్పుడు యాభై దాటిపోయి ఉంటుంది. వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళ ఇంట్లో ఒక గదిలో ఉంటారు. వాళ్ళు భార్య కానీ కూతురు కానీ ఎవరు లోపల రారు, వాళ్ళే అక్కడ వండు తింటారు. వండు తిని స్వామిని అయితే తీసుకుంటారు వాళ్ళు. ఇది ఆహార నియమం పాటించండి. ఇది రెండవది. ఆహార నియమంలో ఇంకోటి ఏమిటో తెలుసురా, మొన్న ఎప్పుడు మార్కెట్కి వెడితే ఏమిటది ఆనపకాయ చాలా రేటు చెప్పాడు. అయ్యప్ప సీజన్ కదండి అన్నాడు. ఒరే నాయనా, ఆనపకాయలు కానీ ములక్కడలు కానీ ఆలుగడ్డలు కానీ ఇలాంటివి తినకూడదు. కారణం ఏమిటంటే దుంపలు తినొచ్చును, ఇవన్నీ కూడా వేరే రకంగా ఊరి బయటకు వస్తాయి, అందుకని వద్దున్నారు. కందా పెండలము తినచ్చు, అల్లము తినచ్చు, అంటే కట్టెతోటే ఉండి దాంట్లోనే దుంపగా వచ్చేది అది తినచ్చు అనమాట. ఇలాంటివి ఉన్నాయి. అలాగే ఉల్లి, వెల్లుల్లి. ఇప్పుడు మన కొందరికి లేకపోతే నడవటంలే. మష్రూమ్స్, అదేమిటి తెలుసా అమ్మా? వృత్రాసురుడనే రాక్షసుడిని చంపితే ఇంద్రుడు అతని కంటిపాప నేల మీద పడి కాటుక కింద మారింది, వెంట్రుకలు పడి దర్భల కింద మారాయి. ఎముకలలో ఉండే కుళ్ళిన మాంసమంతా చెట్లకుండే పుట్టగొడుగులుగా మారింది. అదే మష్రూమ్స్
అది వెజిటేరియన్ కూడా ప్రోటీన్ అని తింటున్నారు కదా గురుగారు.
అని తింటున్నారు సైంటిస్టులు చెప్తున్నారు. కానీ యజుర్వేదం చెప్పింది తినవద్దు.
ఉమ్.
యజ్ఞం చేసేవాడు కానీ కళ్యాణం చేసుకునేవాడు కానీ వస్తుంది. యజుర్వేదంలో ఇది ఆరో కాండలో ఉంది, చూసుకోండి.
ఉమ్.
ఇంద్రుడు వధించిన చోట. అందుకని చెప్పి మరి కంటి కాటుక ఎందుకు పెట్టుకోవాలి అంటే ఆడవాళ్ళకి మూడు రకాల ప్రయోజనాలు. మొదటిది, కంటి ద్వారా వచ్చే మూడు రకాల రోగాలు వాళ్ళకి రావు. రెండవది, నరదృష్టి తగలదు. మూడవది, సౌందర్యం పెంచుతుంది. అందుకనే ఒకళ్ళు యుద్ధంలో గెలుస్తారు అని చెప్తే వాళ్ళు కంటికి సుర్మా పెట్టుకుంటారు వాళ్ళు. అందుకోసం మరి మగపిల్లలకి పెళ్ళప్పుడు కంటికి పెడతారు, ఇదే కారణం.
ఉమ్.
ఇంత మన వేదాల్లో చెప్పారమ్మా. ఇవి ఇవి ప్రాచుర్యంలో తీసుకురండి, చెప్పిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఇది అంటే ఆహారం.
ఉమ్.
ఇక వ్యవహారము, దయచేసి ఈ నలభై రోజులైనా మీరు మాట్లాడేటప్పుడు ఫోన్లో మాట్లాడండి, ఫోన్ అశ్లీలమైన భాష ప్రయోగించకండి, ఎవళ్ళని తిట్టకండి. సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడుతుండే లాంగ్వేజ్లో ఇంగ్లీషు, హిందీ, తమిళ చండాల మాటలని మాట్లాడతారు. వద్దు, తగ్గించుకోండి, స్పష్టంగా మాట్లాడండి, సౌమ్యంగా మాట్లాడండి. కోపం వచ్చిందనుకోండి, కోపాన్ని చూపించండి, కానీ ఇలా కాదు. మా తాతగారు ఒక ఆయన ఉండేవారు, ఫోన్లెద్దు వాడు ఇరవై ఆరు ఇరవై ఏడు అనేవారు. ఇదేమిటన్నా సంవత్సరాల పేర్లలో ఇరవై ఆరో సంవత్సరం కర సంవత్సరం, ఇరవై ఏడు నందన, కరా నందన అంటే గాడిద కొడుకని.
ఉమ్.
అంటే వాడు తిట్టేటప్పుడు కూడా ఎంత అందంగా అనేవారు ఒక్కొక్కళ్ళును.
ఉమ్.
అప్పుడు చెప్తే వద్దు, కఠినమైన భాష వద్దు. తర్వాత స్త్రీలతో సంభాషణ కానీ, దర్శనము కానీ, స్పర్శనము కానీ ఇలాంటివి తప్పు. కూతురైనా సరే, భార్య అయినా సరే. పెద్దలు ఉన్నారు, తల్లి తండ్రి ఇలాంటి వాళ్ళు నమస్కరించండి, తల్లులు బామ్మలు ఇలాంటి నమస్కారం, తప్పులేదు. అలాగే మగవాళ్ళు వండిన పదార్థములైతేనండి, నియమం కదా, బ్రహ్మచర్యం ఉన్నారు కదా, అందుకని బ్రహ్మచర్యం అంటే వేరే అర్థం తీసుకుంటున్నారు వీళ్ళంతా. కాదమ్మా, నిరంతరము భగవంతుణ్ణి మనస్సులో పెట్టుకోండి. బ్రహ్మచరతి, బ్రహ్మయందే నీ మనస్సు పెట్టుకోవాలి. అందుకనే వాళ్ళు సినిమా హాళ్ళకి వెళ్ళి సినిమాలు చూడ్డాలు, ఈవెంట్స్ అవి చెయ్యకూడదు. ఇది అంటే ముందేమిటి, ఆహారము, విహారము, వ్యవహారము, ఈ మూడు. పూజలకి వెళ్ళినప్పుడు అయ్యప్ప పూజలు జాగ్రత్తగా చేసుకోండి. ఈ మధ్యన పాపం సినిమా ట్యూన్లు వచ్చేసే అయ్యప్ప పాటలు కూడాను. అలాగే కొన్ని పదాలు వాడతారు వాళ్ళు. అభిషేక ప్రియనే అని ఉండాలి, పాలాభిషేక ప్రియనే అంటారు. పాలు తెలుగు పదం, అభిషేకం సంస్కృతం కదా అనొచ్చా? క్షీరాభిషేక ప్రియనే అనండి అయ్యా మీరు.
అలాగే ఇంకోటి ఉంది, అన్నముతో అభిషేకం, అన్నాభిషేక ప్రియని. ఊరి నాయను, ఆ పదాలు కాదు. ఇలాంటి పదాలు మీ అయ్యప్ప స్వామి పూజల లోపల ఉండే పదాలు ఉంటాయి. పదాలు జాగ్రత్తగా మార్చండి. లేదు చక్కగా ఇస్తూ అభిషేక ప్రియ అనండి, అయిపోయింది. దీనివల్ల చాలామంది తెలియదు. ఆ ఏముందండి, భావం ప్రధానం, మనస్సే ప్రధానమైతే కరెంటు బిల్లు కట్టుకునేది నువ్వే, ప్లగ్లో వీలైతే షాక్ కొట్టదా? ఆలోచించు. మర్యాదలు, ఆలయ మర్యాదలు, ఇది చెయ్యవద్దు అన్నారు. ఆ తర్వాత చటుకున్న చోటుకి వెళ్ళారు, లోపలికి అలవ్ చేయలేదు, పూజారిని తిడతారు వీళ్ళు. కట్టి ఇలాంటి వద్దు, ఇవి చెయ్యండి, నేల మీద పడుకోండి. నేల మీద పడుకోలేకపోతే ఒక చాప వేసుకోండి. రోగం ఉన్నట్టయితే, ఏమైనా ఇబ్బంది ఉంటే అప్పుడు ఒక దుప్పటి వేసుకుని ఆ దుప్పటిని మళ్ళీ ఉతక్కండి, ఎండలోనే వేసి అట్టే పెట్టుకుని దాని మీదే ఇలాగ. అంటే మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా చేసే పనులలో పవిత్రత చూపించండి. తర్వాత దయచేసి వెహికల్స్ ఎక్కువ వాడకండి. ఎందుకంటే అయ్యప్ప పడి పూజ బిహెచ్ఈల్లో ఉందని చెప్పి ఇక్కడి నుంచి బయలుదేరి ట్యాక్సీ మీద పెడతారు, దారిలో ట్యాక్సీ పడ్డ బదులు తిడతారు. ఫలితం లభిస్తుందా మీకు? వెళ్ళగలిగితే వెళ్ళండి, కానీ నడిచి వెళ్ళాలి, పాదచారులై వెళ్ళాలి. అలాగే దయచేసి స్పెషల్ చెప్పులు వేసుకుంటున్నాం అని మాత్రం మార్చకండి దయచేసి. ఈ నియమాలు ఉన్నాయి. నేను అక్కడ ఎక్కడ కూడా వెళ్ళి అలాంటి వాళ్ళ దగ్గర చూశాను, పెద్దల దగ్గర అలాంటి వాళ్ళు చూసాను. ఇక కనీసం ఇది ఆఖరిని ayyappa mala విసర్జించగానే అంతవరకు వాడు పాప అగ్నిహోత్రం ఏమిటి వాడికి అలవాటు, ayyappa mala చేయలేదు, అయిపోయింది. ayyappa mala విసర్జించాడు, అయిపోయి దర్శనం అయిపోయింది. వచ్చి గురుగారు లైటర్ ఉందా, నీ ఇల్లు బంగారం గాను, అక్కడి నుంచి నువ్వు తినగా ఇంటికి వచ్చే లోపలే ఇంత టెన్షనా నీకు? దీనివల్ల ఏమిటంటే మా వెంటనే కాదు, చాలా ఇబ్బంది పెడుతుంది తర్వాత కాలంలో. అది ఒక వంటల వాడిని అడిగాను నేను, ఇంత బాగా స్వీట్స్ చేస్తారయ్యా అని. తెలియదండి, వాళ్ళు డబ్బులు ఇస్తారండి, మేము చేస్తామండి, చేసిన తర్వాత ఇలా చూపిస్తామండి దేవుడికి, ఆయనే మా దేవుడు అన్నాడు. ఎక్కడ పేరు చెప్పిన ఆ షాప్ ఏమిటన్నది అన్నాడు. అన్ ఉన్నాయండి, తెలియదండి, మేము తినమండి. అమ్మ తింటారు, ఆనందపడతారని చేస్తాను మేము అన్నాడు. అంతటి విశ్వాసం ఎవరికైనా ఉందా? అది తెలుసుకోండి, క్షమించాలి. స్వస్తి.